అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు నామమున శుభములు కలుగునుగాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. దేవుని నామమునకు స్తోత్రము. అందరికీ మరణాత. దేవుని వాక్యమును చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనము. అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. దేవా యొక్క ప్రాముఖ్యమైన సమయములో ప్రభువా నిలువబడి ఉన్న నన్ను మరుగుపరిచి దేవా మీ యొక్క జీవవాక్కును నాకు అందించి ప్రభువా మీ బిడ్డలైన వారితో మీరే మాట్లాడుమని వాక్య వర్తమానికుడైన యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈ అపోస్తుల కార్యముల గ్రంథములో ఈ 16వ అధ్యాయములో ఒక స్త్రీ గురించి దేవాతి దేవుడు పరిశుద్ధాత్మ తండ్రి ద్వారా రాయించి ఉన్నారు. ఈ యొక్క స్త్రీ గురించి ఎందుకు రాయించి ఉన్నారు అని మనము గమనించినట్లయితే ఈమెలో అనేకమైన గొప్ప లక్షణములను ఈమె కలిగి ఉన్నది. ఆ యొక్క లక్షణములను గురించి ఈ దినం మనము తెలుసుకుందామండి. ఈ యొక్క స్త్రీ ఎంతో దైవభక్తి కలిగి ఈమె జీవించినట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. ఈమె గురించి ఈ దినం మనము తెలుసుకుందాము. అపోస్తులుడైన పౌలు గారు సువార్త పరిచర్య విషయమై సువార్త పరిచర్యను చేయడానికి అనేకమైన ప్రాంతములకు ఆయన వెళ్ళి ఉన్నారు. సువార్త పరిచర్య విషయములో ఎంతో సుదీర్ఘమైన ప్రయాణములను ఆయన చేసి ఉన్నారు. ముఖ్యముగా 3 ప్రయాణములను అపోస్తులుడైన పౌలు గారు చేసి ఉన్నారు. ఆ యొక్క ప్రయాణములలో రెండవ ప్రయాణము, అలాగే ఈ ప్రయాణాలను మిషనరీ యాత్రలు అని కూడా అంటారు. ఈ మిషనరీ యాత్రలో రెండవ మిషనరీ యాత్రగా మనము దీనిని తెలుసుకొనవచ్చు. ఈ రెండవ ప్రయాణములో అపోస్తులుడైన పౌలు గారు మాసిదోనియా దేశములోని ఫిలిప్పి అనే పట్టణమునకు ఈయన వచ్చి ఉన్నారు. ఈ ఫిలిప్పి పట్టణము మాసిదోనియా దేశమునకు ముఖ్య పట్టణమును రోమీయులకు ప్రవాస స్థానమునై ఉన్నది. అలాగే ఈ పట్టణము ఎంతో అందమైన పట్టణము, అలాగే ఉన్నతమైన పట్టణము. ఈ పట్టణములో ధనికులైన వారు ఈ పట్టణంలో నివసిస్తూ ఉన్నారు. ఈ పట్టణము వ్యాపార పట్టణముగా కూడా పిలువబడుతూ ఉంది. అలాగే ఈ పట్టణమునకు ఈ ఫిలిప్పి అనే పేరు ఏ విధముగా వచ్చింది అని మనం చూసినట్లయితే, గ్రీకు సామ్రాజ్యాన్ని పరిపాలించిన అలెగ్జాండర్ the great అని రాజుగారి యొక్క తండ్రి గారి పేరు ఫిలిప్పు. ఈ ఫిలిప్పు అనే పేరు ద్వారా ఈ పట్టణమునకు ఫిలిప్పి పట్టణము అని పేరు పెట్టడం జరిగిందండి. ఈ ఫిలిప్పి పట్టణము ఎంతో ధనికులు నివసించే పట్టణము. ఈ పట్టణమును రిచెస్ట్ ఏరియా, ధనికుల పట్టణము అని ఈ పట్టణమును పిలవడం జరుగుతుంది. ఈ యొక్క పట్టణములో ఈ లూదియ అనే స్త్రీ ఓదారంగు పొడిని అమ్ముతూ ఉంది. ఈ ఓదారంగు పొడి గురించి మనం చూసినట్లయితే ఇది సముద్రములోని ఒక రకమైన ఆల్చిప్ప నుంచి ఈ పొడిని తీస్తారు. ఈ పొడి సాధారణమైన వ్యక్తులు వాడేది కాదండి. ఎంతో ధనికులైన వారు, రాజవంశీకులు, రాజులైన వారు ఈ యొక్క పొడిని వినియోగిస్తూ ఉంటారు. ఆ యొక్క ఓదారంగు బట్టలపై అద్దే పొడే ఈ ఓదారంగు పొడి. ఈ పొడిని ఈమె అమ్ముతూ ఉంది. కాబట్టి ఈ విషయమును బట్టి మనము చూస్తే ఈమె ఎంతో ధనవంతురాలుగా కూడా ఇక్కడ మనకు కనబడుతూ ఉందండి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ అపోస్తలుడైన పౌలు గారు సువార్త పరిచర్యలో ఈ ఫిలిప్పీ పట్టణంకు వచ్చినప్పుడు అక్కడ నదీ తీరమున ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి అని పౌలు గారు ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ విషయమును మనం గమనించినట్లయితే అక్కడ నదీ తీరమున కొంతమంది స్త్రీలు కూడుకొని ఉన్నారంటండి. ఆ సమయములో ఈ అపోస్తలుడైన పౌలు గారు ఆ దినము విశ్రాంతి దినము గనుక అక్కడ నదీ తీరమున ప్రార్థన జరుగునని తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఉన్నారు. ఆ యొక్క ప్రదేశములో సమాజ మందిరములు లేవు. అపోస్తలుడైన పౌలు గారికి విశ్రాంతి దినమున సమాజ మందిరమునకు వెళ్ళి ఆరాధన చేయుట వాడుకగా ఉన్నది. కానీ అక్కడ సమాజ మందిరము లేవు గనుక నదీ తీరమున ప్రార్థన జరుగునని ఈ యొక్క పౌలు గారు తెలుసుకుని నదీ తీరమునకు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది స్త్రీలు కూడుకొని ఉన్నారు. ఆ యొక్క స్త్రీలలో ఈ లూదియ అనే ఈమె కూడా ఈ యొక్క వ్యాపారం చేసుకుంటూ మరి అక్కడికి వచ్చి కూర్చుని ఉందండి. ఆ కూడి వచ్చిన స్త్రీలతో ఈ లూదియ అనే ఈమె కూడా అక్కడ ఉంది. ఈమె అక్కడ ఉన్నప్పుడు ఈ పౌలు గారు కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచు అనేకమైన దేవుని విషయములను గూర్చి ఈయన సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఈమె అక్కడ ఉంది. కాబట్టి ఈమె ఆ సమయంలో అక్కడ ఉన్నది కనుక ఈమెలో ఉన్న లక్షణములను మనము తెలుసుకుందాము. అప్పుడు లూదియ ఆయన దైవ భక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఈమె గురించి మొట్టమొదటగా చెప్పిన విషయము దైవభక్తి కలిగిన స్త్రీ. ఈమె దైవభక్తిని కలిగి ఉందండి. మరి మనము ఏ విధముగా జీవిస్తున్నాము? భక్తి కలిగి మనము జీవిస్తున్నామా? భక్తి లేని వారముగా మనము జీవిస్తున్నామా? మన భక్తి ఏ విధముగా ఉన్నది అనే విషయమును మనము ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము. మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనము. మొదటికి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనము. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనము దైవభక్తిని కలిగి ఉండాలి. ఈ యొక్క దైవభక్తి మనకు గొప్ప లాభ సాధనముగా ఉన్నది. ఈ యొక్క భక్తి ద్వారా ఈ లోక విషయంలో మాత్రమే కాక పరలోకము విషయంలో కూడా మనము ఎంతో గొప్ప లాభ సాధకమును పొందుకుంటామని ఈ వాక్యం మనకు తెలియజేస్తూ ఉందండి. అలాగే మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనమును మనము చూసినట్లయితే, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. ఈ యొక్క భక్తి అనేది ఈ లోకములో మాత్రమే కాక మనము పరలోకమునకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఇది మనకు ఎంతో ఉపయోగకరముగా ఉంటుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనము ఈ లోకంలో ఏమి సంపాదించినను వాటిని ఏమీ కూడా మనము తీసుకుని వెళ్ళలేము, కానీ ఈ దైవ భక్తి అనేది మనకు ఎంతో లాభ సాధకముగా ఉంటుంది అని మనము తెలుసుకొనవలసిన వారమై ఉన్నాము. అలాగే యెహోవా యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. ఇలాంటి భక్తిని మరి మనము చేస్తూ ఉన్నామా? మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఎంతో భక్తులైన వారి గురించి మనము అనేక సార్లు మనము చూస్తూ ఉంటాము. దావీదు గారు, దానియేలు గారు, అలాగే సమూయేలు గారు, ఇలా ఎంతో మంది భక్తులైన వారు మనకు దైవ గ్రంథములో భక్తులైన వారి భక్తి గురించి దేవాది దేవుడు రాయించి ఉన్నారు. మరి మనము వారిని సాదృశ్యముగా తీసుకొని వారి వలె దైవ భక్తిని కలిగి మనము జీవించాలి.
ఈమె దైవభక్తి కలిగి ఉంది. అలాగే రెండో విషయం మనం చూసినట్లయితే వినుచుండెను. పౌలు గారు చెప్పిన మాటలను ఈమె వింటూ ఉందండి. అపోస్తుల కార్యముల గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనము. అప్పుడు లూదియ ఆయన దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఈమె వింటూ ఉందండి. మనము కూడా వాక్యమును వినేవారముగా మనము ఉండాలి. వాక్యము వినుచున్నప్పుడు దేవుడు నాతో ఏ విషయం మాట్లాడుతారు, దేవుని వాక్యము ద్వారా నేను ఏ విధముగా బలపరచబడతాను, దేవుని వాక్యము నన్ను ఏ విధముగా ఆదరిస్తుంది, ఈ వాక్యము ద్వారా నేను ఏమి ప్రయోజనము పొందుకుంటాను, ఈ వాక్యము ద్వారా నేను ఎట్టి దీవెన పొందుకుంటాను అని దేవుని వాక్యమును వినేవారముగా మనము ఉండాలి. దేవుని వాక్యము వినడము ద్వారా దీవెన కలుగుతుందండి, ఆశీర్వాదము కలుగుతుంది. వాక్యము వినుటలో స్వస్థత పొందిన వారిని కూడా మనము బైబిల్ గ్రంథములో చూసి ఉన్నాము. వినుట వలన విశ్వాసము కూడా కలుగుతుంది. అలాగే మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనం మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనము, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని రాయబడి ఉన్నదనెను. మనము దేవుని వాక్కు ద్వారా మనము దేవుని వాక్యము మనలను జీవింపజేసేదిగా ఇక్కడ మనకు కనబడుతుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను, బాధలలోనే మదినిచ్చెను, కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమైయున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమైయున్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను, బాధలలోనే మదినిచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము మనము వినేవారముగా ఉండాలి. దేవుని వాక్యము వినడము ద్వారా మనము ఎంతో ఆత్మీయ మేలులను పొందుకొనగలుగుతాము.
ఆ విధముగా ఈమె దైవభక్తి కలిగి దేవుని వాక్యమును విన్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. అలాగే వాక్యము వినిన తరువాత మూడవదిగా ఈమె విశ్వాసం ఉంచింది. విన్న వాక్యమును విడిచిపెట్టక ఈమె ఆ వాక్యముపై విశ్వాసం ఉంచింది. విశ్వాసం అనేది క్రైస్తవునికి చాలా ప్రాముఖ్యమైనది. మానవునికి శ్వాస అనేది ఎంత ప్రాముఖ్యమైనదో విశ్వాసము క్రైస్తవునికి అంతే ప్రాముఖ్యమైనదిగా మనకి ఇక్కడ కనబడుతుంది. విశ్వాసము ద్వారా అనేక అద్భుత ఆశ్చర్య కార్యములను మనము చూడగలుగుతాము. యేసే వాక్యము గనుక మనము ఈ వాక్యముపై లక్ష్యమును ఉంచాలి. అలాగే ఈమె వాక్యముపై లక్ష్యం ఉంచింది. ఆ తరువాత బాప్తిస్మం పొందుకుంది. ఈమె ఆ యొక్క వాక్యమును వినిన వెంటనే ఇక తడవు చేయలేదండి. బాప్తిస్మము అనగా రక్షణ పొందడానికి ఇక ఆలస్యము చేయకుండా వెను వెంటనే ఈమె పౌలు గారు దగ్గరకు వచ్చి నేను బాప్తిస్మం పొందుకుంటాను అని ఈమె తెలియజేసి బాప్తిస్మం పొందుకున్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. ప్రభు ఆమె హృదయము తెరిచిన గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యం ఉంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఈమె ఆ మాటల యందు లక్ష్యం ఉంచి వాటిని ఇక విడిచిపెట్టకుండా ఆ మాటల ద్వారా ఆమె హృదయము తెరవబడును గనుక ఆమె వెంటనే బాప్తిస్మం తీసుకుంది. మనలో చాలామంది ఎంతో భక్తి కలిగి జీవిస్తారు, సన్నిధికి వెళ్తూ ఉంటారు, ఎన్నో కార్యములను చూస్తూ ఉంటారు. కానీ బాప్తిస్మం విషయమునకు వచ్చేసరికి వెనకడుగు వేస్తూ ఉంటారు. మనము ఆ విధముగా వెనుకడుగు వేయడానికి వీలు లేదు. ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంది. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనము. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనము. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మనము నమ్మి బాప్తిస్మం పొందుకున్నట్లయితే రక్షింపబడతాము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము మరి రక్షణ పొందుకోకుండా విడిచిపెట్టినట్లయితే శిక్షకు పాత్రులము కావలసి ఉన్నది. అలాగే యోహాను సువార్త 3వ అధ్యాయము 5వ వచనము. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ యేసు ప్రభు వారే స్వయముగా మనకు చెప్పుతూ ఉన్నారండి. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ఇక్కడ యేసు ప్రభు వారే మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఓ ప్రియ సహోదరి సహోదరుడా, నీవు రక్షణ తీసుకోవడానికి వెనుకడుగు వేస్తూ ఉన్నావేమో, ఇంక నువ్వు సమయము ఉందని ఇంక నువ్వు అనేకమైన కారణములను నీవు చెప్తూ ఉన్నావేమో. దయచేసి ఈ యొక్క సమయములో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. రక్షణ తీసుకొనడానికి వెనుకడుగు వేయవద్దు. ఈమె ఈ యొక్క మాటలను విన్న వెంటనే ఆలస్యము చేయకుండా ఈమంతట ఈమె వచ్చి నాకు బాప్తిస్మం ఇవ్వమని పౌలు గారితో ఈమె చెప్పి, అలాగే ఈమె బాప్తిస్మం పొందినట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 38వ వచనము. అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 38వ వచనము. పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. మనము మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మము మనము పొందవలసిన వారమై ఉన్నాము. మన పాపముల కొరకు, మన భారముల కొరకు మన ప్రభు అయిన యేసు శిలువ మ్రానుపై వ్రేలాడి మన పాపములకు ఆయన ప్రాయశ్చిత్తము చేస్తున్నారు గనుక మన పాపముల నిమిత్తమై మనము బాప్తిస్మము తీసుకొనడం ద్వారా మన పాపములు క్షమించబడి మనము క్రొత్తగా జన్మించితే దేవుని రాజ్యములో మనము ప్రవేశించగలుగుతాము. కాబట్టి అట్టి రక్షణను నిర్లక్ష్యము చేయక వాక్యమును విన్న వెంటనే, హృదయము తెరవబడిన వెంటనే మనము రక్షణ పొందవలసిన వారమై ఉన్నాము. అలాగే ఈమె బాప్తిస్మం పొందడం మాత్రమే కాక ఆమె ఇంటి వారందరికీ కూడా బాప్తిస్మము ఈమె మాత్రమే కాక ఆమె కుటుంబం అంతా కూడా రక్షణ పొంది ఉన్నారండి. ఈమె బాప్తిస్మము పొంది, నేను మందిరానికి వెళ్తున్నాను కదా, నన్ను బట్టి దేవుడు నా కుటుంబాన్ని దీవిస్తాడు, నేను నా కుటుంబం కోసం ప్రార్థన చేసుకుంటే సరిపోతుంది అని ఈమె అనుకొనలేదండి. నేను మాత్రమే కాక నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించదమని అన్నట్టుగా ఈమె కుటుంబం అంతయు దేవుని సన్నిధికి రావాలని ఎంతో ప్రార్థన చేసినట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. ఆ కుటుంబం వారితో ఈమె చెప్పిందండి. దేవుని విషయముల గురించి ఈమె బోధించి ఆ కుటుంబం అంతయు రక్షణ పొందులాగున ఈమె ఎంతో సాహసము చేసి ఆ కార్యమును జరిగించినట్టు, ఈమె జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును అన్నట్టుగా ఈమె రక్షింపబడడం మాత్రమే కాక కుటుంబం అంతయు రక్షించబడడానికి ఎంతో కృషి చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. అలాగే ఈమె దైవ సేవకులకు ఆతిథ్యం ఇచ్చిందండి.
మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 9వ వచనము. సనుగు కొనకుండా ఒకనికొకడు ఆతిథ్యము చేయుడి. ఇక్కడ ఆతిథ్యం గురించి రాయబడి ఉన్నదండి. ఈమె ఈ యొక్క పౌలు గారు మాటలు విని ఆ మాటలు యందు లక్ష్యం ఉంచి బాప్తిస్మం పొందుకున్న తరువాత ఈమె అంటున్న మాటను మనము చూసినట్లయితే ఈ అపోస్తుల కార్యముల గ్రంథములో 16వ అధ్యాయము 15వ వచనమండి. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకుని మమ్మును బలవంతము చేసెను. ఈమె పౌలు గారిని, శీల గారిని, ఆ సేవకులందరినీ ఏమని చెప్తూ ఉందంటే, నేను విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని ఆ సేవకులను ఈమె బలవంతము చేస్తుందండి. మరి మనము సేవకులను ఏ విధముగా మనము సేవకులకు ఆతిథ్యం ఇస్తూ ఉన్నాము? ఈమె వలె మనము అనగలుగుచున్నామా? ఈమె వలె సేవకు మనము ఉపయోగపడాలని, ఎంతో సహకరించాలని ఆసక్తి కలిగి మనము ఉన్నామా అనే విషయమును ఈమెను చూసి మనము ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము. అలాగే హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 1వ వచనము. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి. మనము ప్రేమ కలిగి ఉండాలండి. సేవకుల పట్ల ప్రేమ కలిగి ఉండి వారిని మన ఇంటికి ఆహ్వానించే వారముగా, వారికి ఆతిథ్యం ఇచ్చే వారముగా మనము ఉండాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగే పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే షునేమీరాలు ఎలీషా గారిని తన ఇంటికి వచ్చి ఉండమని ఎలీషా గారిని బలవంతము చేసినట్లుగా మనము చూడవచ్చండి. ఈ విధముగా ఈ యొక్క లూదియ దైవభక్తి కలిగి దేవుని వాక్యమును విని ఆ మాటల యందు లక్ష్యముంచి ఆ మాటలను విడిచిపెట్టగా వెంటనే బాప్తిస్మమును పొందుకొని, ఆమె పొందుకొనడం మాత్రమే కాదు కానీ ఆ కుటుంబం అంతటిని ఈమె రక్షించుకుందండి. అలాగే ఆ యొక్క సేవకులను విడిచిపెట్టక ఆమె గృహమును ఆ సేవకులకు విశ్రాంతి తీసుకొనడానికి వారికి ఆతిథ్యం ఇచ్చే స్త్రీగా ఈమె ఇక్కడ ఉందండి. అదే విధముగా ఈ అధ్యాయములో మనం చూసినట్లయితే ఈమె కుటుంబము మాత్రమే కాక పౌలు గారు ఈమె రక్షింపబడిన తరువాత ఈమె గృహములో నివాసము చేసిన తరువాత పూతోను దెయ్యం పట్టిన స్త్రీని ఇక్కడ పౌలు గారు విడుదల చేసి ఉన్నారు. ఆమె కుటుంబము కూడా రక్షణ పొందుకుందండి. అలాగే ఈ పూతోను దెయ్యం పట్టిన స్త్రీని విడుదల చేసిన కారణంగా పౌలు గారిని శీల గారిని చెరసాలలో వేయించి ఉన్నారు. ఆ చెరసాలలో పౌలు గారు శీల గారు కీర్తనలు పాడి ప్రార్థన చేయగా ఆ చెరసాల బ్రద్దలవడం మనము చూస్తూ ఉన్నాము.
ఆ యొక్క కార్యము ద్వారా ఆ చెరసాల నాయకుడు హృదయము తెరవబడి ఆ నాయకుని కుటుంబము కూడా ఇక్కడ రక్షణ పొందుకుందండి. ఈ విధముగా ఈ యొక్క అపోస్తుల కార్యములు 16వ అధ్యాయములో 3 కుటుంబములు దేవుని విశ్వాస కుటుంబములుగా మారాయి. ఈ 3 కుటుంబములు వీరందరూ హృదయములు తెరవబడి దేవుని యందు లక్ష్యముంచి రక్షణను పొంది ఉన్నారు. ఈ యొక్క లూదియ గురించి మనం చూసినట్లయితే లూదియ అనే పేరుకు దివిటి అని అర్థము. ఈమె ఐరోపా ఖండాన్ని వెలిగించిన మొట్టమొదటి స్త్రీగా, మొట్టమొదటి సువార్తికురాలిగా ఈమె కనబడుచున్నది. ఆ ఐరోపా ఖండములో మొట్టమొదటగా ఈమెయే ఆ యొక్క వాక్యమును విని విశ్వసించి రక్షణ పొందుకుంది. ఆ తరువాత మిగిలిన ఈ వీరందరూ కూడా రక్షణ పొందుకుని ఉన్నారు. ఆ విధముగా పౌలు గారి యొక్క రెండవ ప్రయాణములో ఈ 3 కుటుంబములు ఎంతో దేవునిలో బలపడినట్టుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉందండి. ఈ విధముగా లూదియ వలె మనమును దైవభక్తి కలిగిన వారమై మనము మన కుటుంబం మాత్రమే కాక మన ఇరుగు పొరుగు వారు, మన గ్రామము, మన దేశమంతయు రక్షించబడాలని, ప్రతి ఒక్కరూ దేవుని సువార్తను తెలుసుకోవాలని, ఎవరు నశించక అందరూ మారు మనసు పొంది రక్షణ పొందుకోవాలనే ఆలోచన కలిగిన వారమై మనము ఈ లూదియ వలె జీవించి దేవుని యొక్క దైవాశీర్వాదములను పొందుకుందుము గాక. ఆమేన్. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా దేవా, ఇప్పటి వరకు తండ్రి ఇదిగో లూదియ అనే స్త్రీ గురించి మేము ప్రభా తెలుసుకుని ఉన్నాము. దేవా నీకు స్తోత్రములు ప్రభా. దేవా ఇదిగో ఈమె తండ్రి మీ యొక్క మాటలకు తండ్రి ఈమె హృదయము తెరవబడి రక్షణను పొందుకుని ఎంతో సువార్త పరిచర్యలో ప్రభా ఘనముగా వాడబడి ఉన్నది. దేవానికి స్తోత్రము. మేమందరమును కూడా లూదియ వలె దైవభక్తి కలిగి జీవించే కృపను మాకు దయచేయండి. దేవానికి స్తోత్రములు తండ్రి. దేవా ఇదిగో ఈ సమయంలో ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి దేవా. వారికి తండ్రి కావలసిన సమస్తమును ప్రభా మీరే ఏర్పాటు చేయండి తండ్రి. వారు ఏ విధమైన బాధల్లో తండ్రి దేవ వాక్యమును వినుచున్నారో ప్రభా వారందరినీ మీరే ముట్టి స్వస్థపరచుమని, దీవించి ఆశీర్వదించుమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి. ఆమేన్. అందరికీ మరణాత.
దైవజనులకు వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. నేనైతే మరణాత మహిమ స్వస్థశాలకి నేను అప్పుడే గడిచిన సంవత్సరం నుంచి వస్తున్నాను. అలాగే నేనైతే ఒక మా చుట్టాల అబ్బాయికి నేను మా ఆయన గారికి తెలియకోకుండా ఒక కాస్ట్ సైన్ ఇచ్చానండి ఆయనకి. కానీ 7 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇస్తాను ఇస్తానని గడుపుతున్నారు తప్ప ఇవ్వట్లేదు. నాకైతే భయం వేస్తుంది, ఇంట్లో అడుగుతున్నారు ఏం చెప్పాలని చాలా టెన్షన్ పడ్డాను అన్ని సంవత్సరాలు కూడానండి. కానీ ఇక్కడ శాలకు వచ్చిన తర్వాత నేను ఒకరోజు సాక్ష్యం చెప్పాను, దైవజనులతో చెప్పి అంశం రాయించుకున్నాను. రాయించుకుని ప్రార్థన చేస్తానని అలాగే వచ్చిన అందరూ కూడా చెప్పానండి ప్రార్థన చేయమని.
అలాగే కరెక్ట్గా మళ్ళీ శనివారం వచ్చినప్పటికి ఈ మధ్య సమయంలోనే ఒక రోజున ఆయన తీసుకెళ్ళి నన్ను నాకు గొలుసు కొనిచ్చేశారు. నాకు చాలా సంతోషం వేసింది. నేను సాక్ష్యం చెప్పుకున్నాను, దైవజనుల చేత ప్రార్థన చేయించుకుని అంశం రాయించుకున్నాను. నాకు వెంటనే నెరవేరిందని చెప్పి నేను సాక్ష్యం చెప్పుకుంటానని సాక్ష్యం చెప్పాను, దైవజనులతో అందరితోటి చెప్పాను. అలాగే నాకు ఎంతో అద్భుత కార్యం జరిగింది. 7 సంవత్సరాల నుంచి జరగలేనిది ఒక్క వారంలోనే నాకు వెంటనే నాకు ప్రతిఫలం వచ్చింది. అలాగే నేను సాక్ష్యం చెప్పుకుని దైవజనులతో చెప్పుకున్నాను. అలాగే చిన్న సాక్ష్యము దేవుడు దీవించిన గాక. ఆమేన్.
రాదనుకున్నటువంటి ఆ చైన్ రావడం చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యం. ఎందుకంటే 7 సంవత్సరాలు అయిపోయింది, కానీ ఒక వారం రోజుల్లో మనం మన దగ్గర ప్రార్థన చేయించుకోవడం, దేవుడికి మరి ప్రార్థన చేయడం, దేవుడు అద్భుతమైనటువంటి రీతిగా ఆ గొలుసును మరలా రప్పించడం మరి అద్భుతమైన సాక్ష్యం. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరణాత మహిమస్వరం అనేటటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందన మరణాత తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఎన్నో మేలులు పొందుకున్నట్టుగా మరి మేము వింటూ ఉన్నాము. అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. ప్రార్థన అవసరతలు ఉన్న వారందరూ కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. చాలా సంతోషము. అందరూ కూడా మేలు పొందుకున్నట్టుగా మరి మీరు తెలియజేస్తున్న సమాచారం బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో మాట్లాడాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేమిటంటే, దేవుడు తన మహాకృపను బట్టి సేవా పిలుపు నాకు ఇచ్చి అన్నిటినీ విడిచిపెట్టి తను రమ్మనడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపును అంగీకరించి ఆయన సేవకు నేను వ్యాపారాన్ని గట్ట అన్నీ విడిచిపెట్టి వచ్చాను. ఆ వచ్చినది మొదలుకొని ఈ దినం వరకు చక్కని సేవా పరిచర్యను దేవుడు జరిగించుకుంటూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్డు, ఈ షెడ్లో మేము ప్రతి శనివారం కూడా స్వస్థత ప్రార్థనలు అనగా శాల కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాము. ఒక సంవత్సర కాలం పాటు ఎలాంటి అడ్డు ఆటంకము లేకుండా చక్కని రీతిలో మరి ఈ శాల కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యజమానుడు మరి ఎలాంటి అద్దె కూడా మన నుంచి తీసుకోకుండా మరి ఫ్రీగానే ఈ కార్యక్రమాన్ని జరిగించుకోవడానికి ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క షెడ్ని అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనము తీసుకుంటే ఈ షెడ్ తీసుకోవాలి, లేకపోతే బయటకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేసింది. మరి తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఆశ అయితే మాకుంది, కానీ లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు. అన్నీ విడిచిపెట్టి రావడంతో సేవ కొత్తగా ప్రారంభించిన సేవ కాబట్టి తీసుకోవాలనుకుంటున్నా కానీ ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇక్కడ ప్రార్థన కంటిన్యూగా జరగాలి అంటే కనుక ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మీ ప్రోత్సాహాన్ని అందించినట్లయితే ఈ ప్రార్థన ఆగకుండా ఖచ్చితంగా ముందుకు కొనసాగుతుంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఈ దీన సేవకుని యొక్క సేవను గుర్తించి దయచేసి మీ హృదయాన్ని గనక ఆ దేవుడు ప్రేరేపించినట్లయితే ఖచ్చితముగా మీరందరూ కూడా స్పందించవలసిందిగా, మీ యొక్క చేయూతను మాకు అందించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. మా ఫోన్ నెంబర్లో టీవీ స్క్రీన్ మీద మరి ప్లే అవుతూ ఉంది ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, స్వయంగా నేనే మాట్లాడతాను. ఆ తర్వాత మరి మా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఈ యొక్క సేవను ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.